చూడండి మల్లె చెట్టు మొత్తం మొన్న ఒక్క ఆకు లేకుండా మొత్తం అక్కడ ఉంది చెట్టు. మొదలు చూపిస్తాను మీకు. అదిగో అది చిన్నదే, చిన్న చెట్టే, కానీ ఇగో ఇదంతా ఇవన్నీ ఆకులే, ఇవన్నీ ఆకులు. ఒక్క ఆకు లేకుండా తీసేసినండి, దూసేసిన అనమాట. చూడండి అన్ని మొగ్గలే, అన్ని మొగ్గలే. అయితే గానుగ పువ్వు ఉంటుంది కదా, గానుగ పువ్వు మొదట్లో వేసిన, కొంచెం మట్టి పక్కకని మొదట్లో వేసి నీళ్ళు పోసిన. ఇక్కడ మా పక్కన మొత్తం గానుగ చెట్లే ఉన్నాయి. మా డాబా మీద మొత్తం చెట్టు నిండా గానుగ పువ్వు ఉంది. చూడండి అవన్నీ మొగ్గలే. చూడండి ఎన్ని మొగ్గలు, సన్న మొగ్గలు, ఒక్క ఆకు కూడా లేకుండా తీసేసిన అనమాట. మంచిగా అయిపోయింది చెట్టు. ఇవన్నీ వచ్చేస్తాయి పూలు. ఇది మందారపు చెట్టు. ఇది ఇది కూడా ఫుల్ చిన్న చెట్టు వేస్తే అసలు ఎంత పెద్దగా అయిపోయిందండి. చూడండి చిన్న చెట్టు కొనుక్కొచ్చి వేసింది, కొమ్మ కాదు అంటే ఫుల్ పూలండి. రెక్క మందార పూలు అయితే జుట్టు జుట్టు పెరగడానికి రెక్క మందార పూలు బాగా ఉపయోగపడతాయండి. చాలామంది రెక్క మందార పూలు వేసి ఆయిల్ తయారు చేస్తారు, కానీ అలా కాదండి. పచ్చి పూలు అంటే ఎండిపోకముందే పచ్చి పూలు పచ్చిగా ఉన్నప్పుడే ఆ పైన పుప్పడి అని ఉంటుంది కదా రెక్క మందార పువ్వుకు మధ్యలో, ఆ పుప్పడి తీసివేయాలి. తీసివేసి ఒక రెండు పూలు మూడు పూలు, మరి మీకు జుట్టు ఎంత ఉందో దాన్ని బట్టి ఆ రెండు మూడు పూలు ఒక ఉసిరికాయ వేసి మెత్తగా నూరి పచ్చిదే తలకు బాగా పట్టించాలి. ఫుల్ జుట్టు పెరుగుద్దండి. మీకు వద్దన్న జుట్టు.